హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. సో మీ అందరికీ ఈరోజు సండే స్పెషల్ అనమాట. మీ ఇంట్లో ఏం చేశారు నాకు కామెంట్స్ చేయండి. సో మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే fish curry and fish fry. Present అయితే ఫిష్ ఎలా ఫిష్ కర్రీ ఎలా చేయాలనేది నేను ప్రాసెస్ చూపిస్తాను. సో ఏం లేదండి, సో ఫిషెస్ ఉన్నాయి కదా, మనం కట్ చేసుకున్న పీసెస్, వాటికి కొంచెం కారం, ఉప్పు, ఇంకా కొంచెం పసుపు, కావాలంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. సో నేనైతే యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తాను అనమాట. సో అట్లనే బాగుంటుంది. ఇలా వేస్తే కొంచెం పచ్చిగా, I mean కొంచెం స్మెల్ వస్తుందేమో అని నేను వేసుకోను. సో ఇలా అయితే కలిపి పెట్టుకోండి మంచిగా. కారం ఇంకా ఉప్పు పసుపు అవన్నీ ఫస్ట్ ఆల్రెడీ కొద్దిగా నేను ఆల్రెడీ ముందే కలిపేసుకొని పెట్టుకొని తర్వాత ఫిషెస్కి నేను అన్నీ అప్లై చేసుకున్నాను అనమాట. సో ఇలా ఉందండి అప్లై చేసుకున్న తర్వాత. సో దీని తర్వాత మనకి కావాల్సిన సామాన్లు ఏంటంటే, I mean కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే చింతపండు అండి. చింతపండు ఎలా అంటే అది క్వాంటిటీ బట్టి తీసుకోవాలి మనము. సో అది పులుపు ఎలా ఉందనేది తెలుసు అంటే మీకు తెలిసే ఉండొచ్చు కదా, మీరు ఆల్రెడీ వంటలలో యూజ్ చేసుకుండో యూజ్ చేసి ఉండొచ్చు కదా. సో దాన్ని బట్టి మీరు చింతపండు అనేది తీసుకోవాలి. సో చింతపండు పుల్లగా ఉంటే క్వాంటిటీ తక్కువ తీసుకోండి. సో అంత పుల్లగా ఏం లేదు అనుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువనే తీసుకోండి, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా తీసుకోండి. సో నేనైతే కొంచెం తీసుకున్నాను అనమాట, నా కర్రీకి ఇంత ఇంత సరిపోతుంది చింతపండు. సో నేను ఇంత నానబెట్టి పెట్టిన ఆల్రెడీ. అండ్ తర్వాత కొంచెం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నేను దంచి పెట్టుకున్నాను, ఫ్రెష్ది ఫ్రెష్ది పెట్టుకున్నాను. సో ఇలా ఫ్రెష్ది పెట్టుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని నేను ఫ్రెష్గా పెట్టుకున్నాను ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నేను ఏం ఏంటంటే ఇట్లా అంటే ఇప్పుడు దీనికి మసాలా ఐటమ్స్ కూడా కావాలి కదా, సో మనకి ప్రిపేర్ చేసుకోవడానికి ఫిష్ కర్రీకి. సో అవి ఏంటో చూపిస్తాను. మనకి రెడీమేడ్గా మనకి దొరుకుతాయి ఇలా మసాలా మసాలాస్ అన్నీ. ఫిష్ కర్రీకి మసాలా కావాలి అంటే ఇలా ఇస్తారు. సో లేదు నేను సపరేట్ సపరేట్గానే మేము ఇట్లా ధనియాలు సపరేటు, మెంతులు ఇవన్నీ జీలకర్ర అవన్నీ సపరేట్గానే ఎంచుకొని చేసుకుంటాం అంటే అలా కూడా చేసుకోవచ్చు. సో ఇది కూడా సింపుల్ ప్రాసెస్ అనమాట. సో అవన్నీ ఒక్కొక్కటి వేసే బదులు ఇవన్నీ మనం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. దాంట్లో బిర్యానీ ఆకు వేయకండి, రిమైనింగ్ అన్ని ఐటమ్స్ వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకొని పట్టుకోవాలి పక్కన. ఓకే గైస్, గైస్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఫిష్ కర్రీలో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఇదైతే అసలు తప్పకుండా మర్చి మర్చిపోకూడదు. ఈ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆనియన్ అనమాట. సో ఆనియన్ ఇట్లా పీసెస్ చేసుకొని, ఆనియన్ పీసెస్ కూడా చే అంటే కొంతమంది ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్కలాగా చేస్తారనమాట. సో పల్లెటూర్ల స్టైల్లో ఎలా అంటే ఇప్పుడు కట్టెల పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యి మీద ఏం చేస్తారంటే ఒక పెంక తీసుకొని, I mean పెంక లేకపోయినా కానీ నార్మల్గా పొయ్యి మీదనే ఇట్లా కాలుస్తారనమాట ఆనియన్ని. మొత్తం ఇట్లా మొత్తం బ్లాక్గా మొత్తం ఇట్లా కాల్చి ఆ తర్వాత పొట్టు తీసి దాన్ని మొత్తం ఇట్లా దంచి ఈ మసాలాలు ఇంకా ఆనియన్స్ అవన్నీ దంచి ఆ పేస్ట్ ఆయిల్ వేసి ఫ్రై చేశారనమాట. అదొక స్టైల్ అనమాట కొంతమందిది. అంటే అది పల్లెటూరు స్టైల్లో, అంటే మా అత్తమ్మ వాళ్ళు మా మమ్మీ వాళ్ళు కూడా సేమ్ అదే ప్రాసెస్ ఫాలో అవుతారు. సో ఇంకో కొంత ఇంకా కొంచెం కొంతమంది ఎలా చేస్తారంటే, అంటే ఇట్లా ఆనియన్స్ కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ లాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కొంచెం మసాలాలు ఇవన్నీ కలిపేసి ఈ ఆనియన్స్ ఇంకా మసాలా కలిపేసి పేస్ట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనము చింతపండు పులుసు అవన్నీ వేసిన తర్వాత ఈ ఫిషెస్ అనేది ఫిష్ పీసెస్ అనేది వేస్తారనమాట. సో అదొక రకమైన ఫిష్ కర్రీ వండడం అదొక స్టైల్ అనమాట. సో ఇప్పుడు నేను చేసే స్టైల్ ఏం లే ఏంటంటే ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, సో ఈ ఆనియన్స్ అనేవి నేను నార్మల్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసి ఆ తర్వాత మసాలాలన్నీ మిక్స్ చేసి పేస్ట్ చేసి ఆ తర్వాత నేను ఆయిల్లో ఫ్రై ఆయిల్లో మళ్ళీ ఆ పేస్ట్ అంతా ఆయిల్లో ఫ్రై చేసి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని అది ప్రాసెస్ ఆ ప్రాసెస్ నేను చేస్తాను అనమాట. సో ఈ ప్రాసెస్ చూసేయండి. సో ఏం లేదండి, ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకుని ఒక త్రీ ఆనియన్స్ తీసుకోండి. సో క్వాంటిటీ అనేది అది మీ ఇష్టం అనమాట, ఆనియన్స్ ఎంత కావాలనేది. కానీ ఎక్కువగా తీసుకోకండి, అంటే ఆనియన్స్లో ఏంటంటే అది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఎగ్ కర్రీ అయినా సరే ఏదైనా సరే ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే అది కొంచెం తీయగైపోతుంది కర్రీ అనేది. సో లిమిటెడ్గా తీసుకొని కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో బెంక మీద కూడా మనం మనం నార్మల్గా రోస్ట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆయిల్లోనే ఫ్రై చేసుకుని బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా తీసి చేసుకోవచ్చు. సో ఇది రెండు రకాలు అనమాట. ఈ రెండు రకాలు చేసుకుంటారు కొంతమంది, పెంకు మీద చేసుకుంటారు రోస్ట్, లేకపోతే నార్మల్గా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుంటారు. ఎలా చేసినా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సో హా గాయస్, ఏంటంటే ఇప్పుడు మనము ఇందులో కొంచెం మనం మసాలా అనేది తీసుకున్నాం కదా, ఈ మసాలా అనేది కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో మరి ఎక్కువగా ఎక్కువగా మాడ మాడగొట్టకూడదు. సో గాయస్, ఇందాక రోస్ట్ చేసుకున్నాం కదా ఈ మసాలాస్ అన్నీ. సో ఇలా మసాలా అన్నీ రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో మంచిగా రోస్ట్ చేసుకోవాలి, మరీ మొత్తం మాడగొట్టకండి, ఎందుకంటే మాడిపోతే మొత్తం స్మెల్ I mean తెలిసిపోతుంది ఆల్రెడీ మనకి. ఎందుకు ఒకవేళ మాడిపోయింది అనుకో కర్రీ అంతా పాడైపోతుంది, కర్రీ అంతా టేస్ట్ అంతా ఖరాబ్ అయిపోతుంది. సో అందుకని చూసుకొని ఇట్లా చిటపటం అంటూ ఉంటాయి కదా ఈ నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా ధనియాలు ఇవన్నీ చిటపట అన్నప్పుడే బంద్ చేసేయాలన్నమాట. బంద్ చేసి పక్కన ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నేను తీసి పక్కన పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే ఆనియన్స్ ఇట్లా పెంక మీద కాలుస్తున్నాను అనమాట. సో నార్మల్గా కొంతమంది ఏమో ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉంటారు కదా. సో అలా కాకుండా నేనైతే ఇదే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను అనమాట. ఇది మా అత్తమ్మ వాళ్ళు ఇంకా మా మా మమ్మీ వాళ్ళు చేసే ప్రాసెస్ అనమాట. ఇది ఆనియన్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి, జస్ట్ పెంక మీద ఇట్లా కాల్చుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మంచిగా పెంక పైన కాల్చుకోవాలి. సో ఇలా కాల్చుకుంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో నార్మల్ కొంతమంది ఇంకా ఆయిల్లో ప్యాన్లో ఫ్రై I mean oil ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటారు బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా, అది కూడా బాగానే ఉంటుంది. బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. జస్ట్ పెంకలో జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి. మసాలాస్ ఎట్లయితే మనం డ్రై రోస్ట్ చేసుకున్నామో అట్లనే ఆనియన్ని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా, మరీ బ్లాక్గా కాకుండా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మంచిగా రోస్ట్ చేసుకోండి. రోస్ట్ చేసుకొని ఈ ఆనియన్స్ని అండ్ ఈ మసాలాని మొత్తం కలిపి ఒక మిక్సీ మిక్సీలో పెట్టి మిక్సీ పేస్ట్ చేసుకోవాలి. సో గాయస్ ఇట్లా మనము ఆనియన్స్ అనేది రోస్ట్ చేసుకోవాలన్నమాట, అంటే ఫ్రై చేసుకోవాలి. Just without oil just onions ఇట్లా పెంక మీద ఇట్లా కాల్చుకోవాలన్నమాట. సో ఇలా కాల్చుకుంటే ఏంటంటే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి గాయస్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. సో యాక్చువల్గా నాకైతే స్టార్టింగ్లో ఈ ఫిష్ ఫిష్ కర్రీ అనేది నాకు అసలు నచ్చకపోయేది, అసలు నాకు నచ్చదు యాక్చువల్గా మెయిన్గా. బట్ వన్స్ నేను ఎప్పుడైతే నేను మా మదర్ చేసిన ఫిష్ కర్రీ కానీ వాళ్ళు చేశారు కదా ప్రాసెస్ అనేది, వాళ్ళు చేసిన ప్రాసెస్లో తిని చూడండి ఎంత బాగుంటుందంటే నాకు అప్పటి నుంచి నేను ఫ్యాన్ అయిపోయాను అనమాట ఫిష్ కర్రీకి. చాలా బాగుంటుంది. మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా ఇష్టం ఈ ఫిష్ కర్రీ అంటే. చికెన్ మటన్ కంటే ఫిష్ అంటేనే బాగా ఇష్టంగా తింటారు ఇంట్లో అయితే. సో సో ట్రై చేయండి గైస్, అందరి ఫేవరెట్ ఉంటుంది ఫిష్ కర్రీ అనేది. ఈవెన్ ఈవెన్ సినీ స్టార్స్ ఉంటారు కదా, అంటే పెద్ద పెద్ద స్టార్స్ వాళ్ళు కూడా ఫిష్ కర్రీ ఫిష్ పులుసు చాలా ఇష్టంగా తింటారు. అంతమంది ఫ్యాన్స్ ఉంటారు ఈ ఫిష్ కర్రీకి అనేది. సో కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఫిష్ కర్రీ అనేది. సో ట్రై చేస్తారు కదా.
సో గైస్ నెక్స్ట్ ఏంటంటే మనం మసాలా ఏదైతే మనం రోస్ట్ చేసుకున్నామో అది మిక్సీలో ఇప్పుడు మిక్సీలో వేసుకున్నాను. సో ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే ఇలాంటివి ఉంటాయి కదా, అంటే నార్మల్ ధనియాలు అవి ఇవి, సో అవి ఫస్ట్ మనం రోస్ట్ చేసుకున్న తర్వాత ఏమైనా టమాటాస్ కానీ ఆనియన్స్ కానీ పేస్ట్ చేసుకోవాలి. సో that ఎందుకు అలా మిక్స్ చేసుకోవాలి అంటే మంచిగా రోస్ట్ అయితే అంటే మంచిగా మిక్స్ అయితే పౌడర్ లాగా మంచిగా అయితే. సో ఇన్ కేస్ మీరు అన్నీ కలిపేసి మిక్స్ చేసుకున్నారంటో మిక్స్ మిక్స్ చేసుకుంటే సో మొత్తం అక్కడక్కడ పచ్చి పచ్చిగా అలాగే ఉండిపోతుంది, పచ్చలు పచ్చలుగా. సో ఇది కరెక్ట్ ప్రాసెస్ అనమాట. సో ఫస్ట్ దీన్ని దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత పౌడర్ అయ్యాక తర్వాత ఆనియన్స్ మిక్స్ చేసుకోండి, మంచిగా మిక్స్ అయిపోతాయి. సో గైస్ ఇట్లా నేను రోస్ట్ చేసుకున్న మసాలాస్ అన్నీ మిక్స్ చేసుకున్నాను అనమాట. సో చూడండి ఎంత బాగా పౌడర్ పౌడర్గా బాగా వచ్చినాయో.
సో ఇలా మనకి మంచి నీట్గా పౌడర్ లాగా అయిపోవాలి. పౌడర్ అయ్యాక మనం ఇప్పుడు దీంట్లో ఆనియన్ పే ఆనియన్స్ ఉన్నాయి కదా, మనము ఇందాక రోస్ట్ చేసుకున్నాము, ఆ ఆనియన్స్ అనేది ఇందులో వేసేసి రెండు కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఆనియన్స్ ఉన్నాయి కదా, మనం ఇందాక రోస్ట్ చేసుకున్నాము. సో ఆనియన్స్ కొంచెము అల్లం కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో అది అది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ అది యాడ్ చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. సో ఆ పేస్ట్లో మొత్తం అన్నిట్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. సో గైస్ ఇలా మనము పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఎంత బాగా పేస్ట్ అయిపోయింది చూడండి, క్లియర్గా చూడండి ఎంత మంచిగా పేస్ట్ అయిందో. సో ఇలా పేస్ట్ అయిపోవాలన్నమాట, మొత్తం మంచిగా నున్నగా పేస్ట్ అయిపోవాలి.
సో గైస్ నెక్స్ట్ అంటే మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో వాటర్ పడకుండా చూసుకోండి, నాకు అంటే ప్యాన్లో కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయి, అందుకే చిట్ చిట్ అంటున్నాయి. సో కొంచెం చూసుకొని వేసుకోండి. ఆయిల్ అంతా హీట్ అయ్యాక నెక్స్ట్ మనము బిర్యానీ ఆకు ఉంది కదా, ఆ బిర్యానీ ఆకు వేసుకుందాము. సో అది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే కొంతమందికి ఆ ఫ్లేవర్ ఆ స్మెల్ అనేది బాగా నచ్చుతుంది అనమాట. సో అందుకని బిర్యానీ ఆకు యాడ్ చేసుకుంటారు అందులో. సో అది కూడా ఒక మసాలా మసాలా ఐటమ్స్లో అది కూడా ఒక పార్ట్ అనమాట. సో దానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందని యాడ్ చేసుకుంటారు. సో ఇప్పుడు నేను బిర్యానీ ఆకు అండ్ అల్లం పేస్ట్ ఫస్ట్ వేసుకుందాము అందులో.
సో నెక్స్ట్ ఏంటంటే బిర్యానీ ఆకు బిర్యానీ ఆకుతో పాటు అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం లో ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే కొంచెం ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇందాక మసాలా పేస్ట్ అనేది పేస్ట్ చేసుకున్నాం కదా, అంటే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఇందులో ఆయిల్లో ఒక్కొక్క టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక మనం మన దగ్గర ఫిషెస్ ఫిష్ పీసెస్ మనం ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టామో పక్కన, అంటే కారము ఉప్పు పసుపు అవన్నీ అప్లై చేసి పెట్టామో, ఆ నెక్స్ట్ ఈ ఈ ఆయిల్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది నా ప్రాసెస్ అనమాట, ఇది నా style way of cooking fish fish curry చేసే కుకింగ్ స్టైల్ నాదనమాట, ఇలా నేను చేస్తానన్నమాట. సో ఇది మా అత్తమ్మ వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారు, అండ్ మా మదర్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచే నేను నేర్చుకున్న ప్రాసెస్ అనమాట ఇది. సో గైస్ ఆ మసాలా పేస్ట్ అనేది కొంచెం టూ మినిట్స్ ఫ్రై అయ్యాక మనం ఇట్లా పీసెస్ అనేది మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్నామో ఈ పీసెస్ అనేది మొత్తం అన్ని ఆయిల్లో కొంచెం సేపు ఒక ఒక టూ టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై ఫ్రై అయ్యాక చింతపండు పులుసు అనేది ఇట్లా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక సేమ్ ప్రాసెస్, అంటే ఇట్లా బాయిల్ అవ్వాలన్నమాట. ఆ వాటర్ అది బాయిల్ అయ్యాక ఒక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా
హాఫ్ అన్ అవర్ అట్లా బాయిల్ చేయండి అనమాట. సో that curry అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మీ అందరికీ నచ్చుతుంది నచ్చుతుంది అనుకుంటున్నాను నా వీడియో అనేది. సో నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసింది అండ్ కమెంట్ చేయండి. మీకు మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చింది అసలు కర్రీ అంటే నేను చేసిన స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది కూడా బాగుంటుంది. సో కంపల్సరీ ట్రై చేయాలి, ట్రై చేయండి, సారీ ట్రై చేయండి.
సో ఇంతే గైస్, ఇప్పుడు అంతా అయిపోయాక మనము చింతపండు పులుసు అనేది వేసుకున్నాం కదా. సో ఈ చింతపండు పులుసు బాయిల్ మనం లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లా వదిలేయండి. సో మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మొత్తం కర్రీ అనేది చాలా బాగా కుక్ అవుతుంది. సో ఏంటంటే మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి, అంటే గరిటెతోటి కలపకూడదు. జస్ట్ ఆ బౌల్ ఇలా ఇలా కొంచెం సై ఇట్లా మూవ్ చేయాలన్నమాట సైడ్స్కి. ఎందుకు ఎందుకు స్పూన్ అంటే పెట్టకుండా పెట్టి కలపకూడదు ఎందుకు అంటే సో పీసెస్ అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో మనం ఒకవేళ స్పూన్ పెట్టి ఇట్లా కలిపితే, సో అందుకని ఎప్పుడైనా సరే ఫిష్ కర్రీ చేసినప్పుడు ఆ రెండు చే ఇట్లా ఉన్నాయి కదా అది పట్టుకునేది, ఆ రెండు చేతులు ఇలా ఇలా కలపాలన్నమాట సైడ్స్కి. అలా కలిపితే ఏంటంటే మంచిగా కుక్ అవుతుంది, ప్లస్ కింద ఏం అంటుకోకుండా ఉంటుంది అండ్ ఫిష్ పీసెస్ అనేది మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు కుక్ అవుతుంది గాయస్, చూడండి బాయిల్ అవుతుంది, అక్కడ బాయిల్ కనిపిస్తుంది కదా మీకు. సో ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లా మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. ఎప్పుడైనా సరే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఎక్కువసేపు బాయిల్ చేయండి. అంటే కొంతమంది ఓ పది నిమిషాల్లో క్లో అంటే అయిపోయిందిలే బాయిల్ అయిపోయిందిలే అనుకుంటారు. సో కానీ అలా ఉండకూడదు, అలా ఉండొద్దు. ఎందుకంటే అట్లీస్ట్ ఒక fifteen to twenty minutes boil చేస్తే ఏంటంటే ఆ చింతపండు ఫ్లేవర్ అనేది, ఆ పుల్లదనము అండ్ ఫిష్లో ఉన్న మసాలా అంతా మంచిగా ఫ్లేవర్ అనేది ఆ కర్రీకి అనేది యాడ్ అవుతుంది అనమాట. సో అందుకని మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం బాయిల్ చేయాలి ఎప్పుడైనా సరే ఫిష్ కర్రీ అనేది.
సో గైస్ మనకి ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. సో లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది, అంతే అండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సో ఎవరైనా సరే చేయొచ్చు ఈ ఫిష్ కర్రీ అనేది, అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి నచ్చినట్టు మనం ఎప్పుడైనా ఇష్టపడి అంటే ఇష్టంగా తినాలి అనుకుంటే సో ఈ ఫిష్ కర్రీ అనేది చాలా బెస్ట్ రెసిపీ. సో ఈరోజు తిన అంటే నార్మల్గా మనం చేసుకునే రోజు తినే కంటే ఆ నెక్స్ట్ డే తింటే అసలు ఆ టేస్ట్ అనేది డబల్ అవుతుంది అనమాట. సో ట్రై చేసి చూడండి, సో చాలా బాగుంటుంది, ఖరాబ్ ఏం అవ్వదు, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ డే తిన్నా చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది. సో కంపల్సరీ ట్రై చేస్తారు కదా గాయస్. సో ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. So thank you guys for watching my video.